ఈరోజు హైకోర్టు సాక్షిగా మీడియా సమక్షంలో మాట్లాడుతూ సంచలనాత్మకంగా మారినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలపైన ఆమె తీవ్రంగా మండిపడ్డారు. చిన్నారును హత్య చేసినటువంటి హంతకులను వెంట పెట్టుకొని రాజకీయాలు చేయడమే కాకుండా చెల్లెళ్ళు కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోలేదనేటటువంటి అంశాన్ని ఎద్దేవా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా చెల్లెళ్ళ మధ్య పదాల పోరు కొనసాగుతుంది. రాష్ట్ర ప్రజలు అన్నమాట వింటారా, చెల్లెల మాట వింటారా? ప్రతి సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య మరకను తూడ్చుకోవడానికి ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. మరోపక్క డాక్టర్ సునీతారెడ్డి గారు కానివ్వండి, షర్మిలారెడ్డి గారు కానివ్వండి, వివేకానందరెడ్డి గారి హత్యపై కొనసాగుతున్నటువంటి విచారణలో దోషులను కఠినంగా శిక్షించడంలో, దోషులను రక్షించడంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కీలకంగా ఉందనేటటువంటి అంశాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్తున్నారు. అసలు పబ్లిక్ పల్స్ ఎవరి వైపు ఉంది? పబ్లిక్ పల్స్ ఎటున్నా కానీ విజయమ్మ గారు మాత్రం ఒకరోజు షర్మిల గారి వెంట, మరో రోజు జగన్మోహన్ రెడ్డి గారి వెంట కనిపించడం అనేటటువంటిది సాధారణ ప్రజలను డోలాయమానంలో పడేస్తుంది. ప్రైమ్ టైం డిబేట్లో మనతో పాటు senior political analyst, economist doctor Pentapati Pullarao గారు లైవ్లో అందుబాటులో ఉంటారు. సప్తగిరి ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, హనుమంత్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి, సీనియర్ నాయకులు, అవినాష్ రెడ్డి గారికి చాలా దగ్గరగా ఉండేటటువంటి నాయకులలో ఒకరు హనుమంత్ రెడ్డి గారు. అదేవిధంగా మస్తాన్ వల్లి గారు ఎక్స్ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నుండి మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. పెంటపాటి పుల్లారావు గారు, నిన్న జరిగినటువంటి సమావేశంలో, ప్రొద్దుటూరు సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు పర్టికులర్గా వివేకానందరెడ్డి గారి హత్య గురించి ప్రస్తావించడం అనేటటువంటిది కాంట్రవర్సీకి తెరతీసినట్టు అయ్యింది. దానికి కౌంటర్గా ఈరోజు సునీతారెడ్డి గారు హైకోర్టు సాక్షిగా పలు ఆసక్తికరమైనటువంటి అంశాలను ప్రజల ముందుకు తీసుకొచ్చారు. ఎట్లా చూస్తారండి ఈ అంశాన్ని?
నేను చాలా కొంచెం ప్లాంట్గా చెప్పాలి అంటే అదేదో సెంటిమెంట్గా మాట్లాడితే నా కాంట్రిబ్యూషన్ ఉపయోగం ఉండదు, ఎందుకంటే అక్కడ మిత్రులు అందరూ గట్టిగా స్నేహితులు, విరోధులు అందరూ ఉన్నారు కాబట్టి.
ప్లీజ్. <laughs>
ఇది ఇష్యూ అనేది ఒక 5 సంవత్సరాలు బట్టి జరుగుతూ ఉన్నది, కొత్త ఇష్యూ కాదు, కొత్తగా ఆశ్చర్యపోయే ఇష్యూ కాదు.
ఎస్,
అదే మిత్రులు అనొచ్చు, మీరంత కోల్డ్ బ్లడెడ్గా మాట్లాడుతున్నారు, సెంటిమెంట్ లేదా, ఎమోషన్ లేదా అంటే emotion పూర్తిగా ఉన్నది.
no, we need that bold comments, we That bold comments?
అది నాకు పూర్తి ఎమోషన్ ఉన్నది, కానీ నా మైండ్ కూడా నాకు ఉన్నది. ఇది పెద్ద ఇంపాక్ట్ పాలిటిక్స్ మీద ఉండదు.
Yes.
Number 1. ఇది సడన్గా ఈవేళ వచ్చేస్తే, ఈవేళ జరిగి ఈవేళ వచ్చేస్తే కొంచెం ఇంపాక్ట్ ఉంటుంది, మైండ్లో భయం ఉంటుంది, ఇంపాక్ట్ 5 సంవత్సరాల పాటు జరుగుతుంది కదా. ఇది ఒక ఇష్యూ, తప్పకుండా ఇది ఒక ఇష్యూ. అయితే ఎన్ని ఇష్యూస్ ఉన్నాయంటే 100 ఇష్యూస్ ఉన్నాయి ఎలక్షన్లో తేల్చి, 500 ఇష్యూస్. అందువల్ల ఇది ఒక ఇష్యూ. ఇంకా టెంపరేచర్ పెరగవచ్చు, ఆమె పోటీ చేయొచ్చు, ఫేస్ టు ఫేస్ అవ్వచ్చు. కానీ ఇది ప్రజలకి ఈ ఇష్యూ మీద తలూపి ఇది చాలా ఘోరం అయిపోయిందో, మంచిది అవ్విందో, ఏదవ్విందో అని జరుగుతుందంటే నాకు I don't believe so. అంతవరకు ఎందుకు మీకు చెప్తున్న విషయం ఆశ్చర్యపోతారు. రాజీవ్ గాంధీ అసాసినేషన్, ఇందిరాగాంధీ అసాసినేషన్ 84 తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి ఆమె కావలసిన రాష్ట్రం 5 ఎంపీలే గెలిచారు కాంగ్రెస్, 36 మంది 7 మందో టీడీపీ వగేరా గెలిచారు. దానికి ఏమంటారు మీరు? ఉత్తరప్రదేశ్ 85 మంది ఎంపీలు ఉంటే 5 వచ్చారు. I mean after Rajiv Gandhi assassination, Rajiv Gandhi assassination 91. అందువల్ల ఇవన్నీ మనం చూస్తూ ఉంటే ఇది సెంటిమెంట్గా అవుతుందా? దీని మీద తప్పకుండా సునీత రెడ్డి గారి మీద సింపతి ఉంటుంది, నో డౌట్ అబౌట్. ఫాదర్ పోయారు, ఒక ఆడమనిషి తిరుగుతుంది, కానీ కోర్ట్స్ నుంచి ఇప్పటి వరకు రిలీఫ్ తెచ్చుకోలేకపోయారు. నాకు జ్ఞాపకం ఉన్నది 1 year ago, దాదాపు సంవత్సరం క్రితం అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ అయిపోతాడా అయిపోతాడా అన్న ఛానల్స్ మీద ఛానల్ అయితే అవడన్నా. ఎందుకంటే ఆయన మీద కోర్టులోకి ఇచ్చి ఒక పెద్ద ఎంపీ మీద మీరు కరెక్ట్ డీటెయిల్స్ పెట్టాలి, కొంచెం బ్యాలెన్స్ ఆఫ్ కన్వీనియన్స్ ఆమె తరఫున ఉండాలి, ఆయన తరఫున ఎగెన్స్ట్గా ఉండాలి. అది అవ్వలేదు, ఆయన అరెస్ట్ పెద్ద ఇష్యూ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పాపులర్గా ఉంటే ఓట్లేస్తారు, ఆయన అన్పాపులర్ అయిపోతే ఈ మిగతా కారణాలకి పరిపాలన గురించి ఆయనకు ఓట్లు వేయరు. అంతేగాని ఇది ఎస్ చాలా డ్రమాటిక్గా డ్రామా మనం డిస్కస్ చేస్తున్నాం, పక్కింటి వాళ్ళు డిస్కస్ చేస్తారు కొంతమంది. అది ఒక స్కాండల్ లాగా కూడా డిస్కషన్ లేదు, ప్రజల్లో ఎజెండాలో లేదు. ఈవేళ ఫాస్ట్ మూవింగ్, 24 గంటల టెలివిజన్ వస్తుంది, కొత్త న్యూస్ వస్తుంది, ఈ గంటలో ఇంకో కొత్త వార్త వస్తుంది, ఇంకో కొత్త వార్త వస్తుంది. సో ఇది ఒక సముద్రం కెరటాల్లాగా వచ్చే టైంలో కెరటాలు ఎన్ని లెక్క పెడతారు మీరు ఒక గంటలో? మీరు చెప్పగలరా? ఎవరైనా లెక్క పెట్టారా ఎన్ని కెరటాలు వస్తున్నాయో గంటకి సముద్రం ఒడ్డు మీద? హైట్ చెప్పగలరా? చెప్పలేరు. ర్యాండమ్నెస్ అంటారు. ఏమంటారు ఇది మ్యాథమెటిక్స్ ర్యాండమ్నెస్ థియరీ.
కరెక్ట్ తెలుగు వాడు నేను చెప్పలేకపోతున్నా, మీరు చెప్పాలి, ర్యాండమ్నెస్. అందువల్ల ఇదొక సబ్జెక్ట్. అది ఎవరైతే దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పని చేస్తే అలా పని చేస్తే మంచిది వింటాం, కానీ దానివల్ల ఆయనకి బ్యాడ్ గుడ్డ అంటే నేను ఒప్పుకోను. ఆయన పరిపాలన మీద ఆధారపడి ఉంటారు. పరిపాలన బాగోలేదు తెరిచి పెడితే ఎస్ he'll fail, పరిపాలన బాగున్నదంటే he will succeed. So ఈ ఇష్యూ పొలిటిసైజ్ చేయటంలో ఆమెకు మంచిదా కాదా అది మెయిన్ ఇష్యూ. పొలిటిసైజ్ చేయకుండా అలా కోర్టులోకి వెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చి ఆర్డర్ మీద ఆర్డర్ తీసుకొస్తే ఈ పాటి కల్ప్రిట్స్ దొరికిపోదునేమో దొరికిపోదునేమో.
ఎస్.
ఆ ప్రశ్న కూడా మీరు ఆలోచించాలి. పొలిటిసైజ్ అవ్వాక బిగిసిపోయారా? పొలిటిసైజ్ అవ్వకుండా వెళితే ఎలాగుండును, ఇది కూడా కొద్దిగా ఆలోచించాలి.
ఎస్.